వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. మొదటిగా చైర్మన్ కామిడి మధుసూదన్ రెడ్డి గారిని, చింతల శాంతి గారు ఎక్స్ కార్పొరేటర్, సొసైటీ గౌరవ సభ్యులు ఈతల జమునారెడ్డి గారిని, give them a big claps మా. Are Ramireddy sir గారిని, ఎక్స్ చైర్మన్ గారు. మార్కెట్ కమ్యూనిటీ చైర్మన్ నరసింహులు గారిని, ex chairman and treasurer Chanda Nagabhushanam sir గారిని, వైస్ చైర్మన్ మోగుల నరసింహారెడ్డి గారిని, సెక్రటరీ కొవ్వూరి రాజయ్య గుప్తా సార్ గారిని, joint secretary Kamidi Jagan Mohan Reddy sir గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. Next joint secretary R Narasimha Reddy sir గారిని, additional SP retired M Prabhakar Reddy sir గారిని, వీరారెడ్డి గారి విగ్రహదాత పి ఉపేందర్ రెడ్డి సార్ గారిని, Ramarajula Srikantharao sir director of SBVS గారిని, గదిదాతలు గౌరవ సభ్యులందరినీ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అలాగే SBVS junior college principal R Ravi sir గారిని, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మురళీ సార్ గారిని, మాజీ చైర్మన్ రవి గారిని, జామ్ రవి సార్ గారిని, ఓనర్ మహేంద్ర రెడ్డి సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. గోనె మహేందర్ రెడ్డి సార్ గారిని గౌరవపదంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
రామకృష్ణారెడ్డి రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు.
గౌరవనీయులు రామకృష్ణారెడ్డి గారు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
ఆర్ఎన్ కాబ్రా సార్ గారిని వేదికపైకి పిలుస్తున్నాము.
Are Harimohan Reddy sir గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము.
A Mohan Reddy,
A Mohan Reddy sir గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
B Shankar Reddy,
B Shankar Reddy sir గారిని కూడా ఆహ్వానిస్తున్నాము. వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
Kolla Anjaiah గారిని,
కోళ్ళ అంజయ్య సార్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
సుదర్శన్ గారిని, సుదర్శన్
సుదర్శన్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
మ్యూజిక్ రజాక్,
మ్యూజిక్ రజాక్ సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
కె చంద్రమోహన్ రెడ్డి గారు,
కె చంద్రమోహన్ రెడ్డి సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
Hello. Comedy Balarajender Reddy,
Comedy Balarajender Reddy sir గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
గీతారాణి,
శ్రీ గీతారాణి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. సుధాకర్ రెడ్డి కొల్తూరు సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
పేరు చెప్పు. ఎవరు? ప్రతాప్ రెడ్డి,
Are Harimohan Reddy sir గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
కె భిక్షపతి రెడ్డి,
కె భిక్షపతి రెడ్డి సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
తర్వాత రామరెడ్డి, అడ్వకేట్ రామరెడ్డి గారు,
శ్రీ అడ్వకేట్ రామరెడ్డి సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
పి సురేందర్ రెడ్డి,
పి సురేందర్ రెడ్డి సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
తోకల సదాశివారెడ్డి,
తోకల సదాశివారెడ్డి సార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము.
వంగ శ్రీనివాస్ రెడ్డి,
వంగా శ్రీనివాసరెడ్డి సార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము.
లక్ష్మారెడ్డి, వంగ లక్ష్మారెడ్డి,
శ్రీ వంగ లక్ష్మారెడ్డి సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
బర్లాం సార్ గారిని, శ్రీ బర్లాం సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మైసయ్య మొన్నటి వరకు చైర్మన్ మైసయ్య మొన్నటి వరకు చైర్మన్ ఉండే.
బలరాం సార్, మాజీ చైర్మన్ మైసయ్య గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. పొల్లా నరసింహారెడ్డి సార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
కె భిక్షపతి రెడ్డి విలువలేదు.
కె భిక్షపతి రెడ్డి సార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ బుచ్చిరెడ్డి సార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
తర్వాత అందరూ వచ్చినాక జ్యోతి వెలిగించారు.
శ్రీ వెంకటరామరెడ్డి సార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
వెంకటరమణారెడ్డి ఉప
వెంకటరమణారెడ్డి సార్ గారు ఉప సర్పంచ్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అందరూ లేచి నిలబడాలి. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది. ఆ తదుపరి పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. మహోన్నత శక్తి కామిడి వీరారెడ్డి సార్ గారి పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం తదుపరి ఉంటుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం ఉద్దీప్యస్వజాతవేదో పఘ్నం నిరరుతం మమ పశోగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా. ఓం జ్యోతిష్మతీం త్వా సాదయామి జ్యోతిష్కృతం త్వా సాదయామి జ్యోతిర్విదం త్వా సాదయామి భాస్వతీం త్వా సాదయామి మల్మలా భవంతీం త్వా సాదయామ్యజస్రాం త్వా సాదయామి.
దీప్యమానాం త్వా సాధయామి రోచమానాం త్వా సాధయామ్యజస్రాం త్వా సాధయామి. త్రయస్త్రింశత్కోటిదేవతాస్వరూపదీపదేవతాభ్యో నమః. ఓం సాజ్యం త్రివర్త సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే.
గౌరవ అతిథులందరినీ కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాము.
Where the hands are, the eyes follows, and where the eyes are, the mind follows. Where the mind goes, the expression follows. Where there is expression, mood Navasara is evoked. That is the greatness of traditional performance. Dear students, please put your hands together as we invite Hansika and team to the dais to perform the traditional dance performance. Welcome her a big claps.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
Krishna Krishna Hare Hare.
अधरं मधुरं वदनं मधुरं नयनं मधुरं हसितं मधुरं हृदयं मधुरं गमनं मधुरं मधुराधिपतेरखिलं मधुरम्। वचनं मधुरं चरितं मधुरं वसनं मधुरं फलितं मधुरम्।
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्द्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि कल्मषमोषिणि कोशरते तनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि।
शैलसुते। अयि जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि हासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्ग निजालय मध्यगते मधु मधुरे मधुकैटभगञ्जिनि कैटभभञ्जिनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
Now a warm welcome to the students who came from SSR school to perform the traditional dance performance.
ఈ పర్ఫార్మెన్స్ తర్వాత మహోన్నత శక్తి కామిడి వీరారెడ్డి సార్ గారి పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది.
స్వాగతం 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 సుస్వాగతం. పూజనీయులకు పుర ప్రముఖులకు జనమందులకు స్వాగతం. విద్యావేత్తలకు విమల చరితులకు కళాహృదయులకు స్వాగతం శుభ స్వాగతం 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 స్వాగతం, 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 సుస్వాగతం. అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ. అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ. అతిథులంతా విచ్చేయగా అర్ఘ్యపాద్య నీరాజనం. ధూపదీప సుమగంధాలతో, పన్నీరుల పరిమళాలతో, సుస్వరాల సంగీతాలతో, సుందరమగు భావాలతో. స్వాగతం, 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 సుస్వాగతం. అంబర వీధిలో కురిసే అభినందన సుమాలతో, శుభములు పంచెడి పడుచులందరి మంగళహారతితో. అంబర వీధిలో కురిసే అభినందన సుమాలతో, శుభములు పంచెడి పడుచులందరి మంగళహారతితో. అరవిరిసిన మందారపు చిరు చిరు నవ్వులతో, మనోహరమ్మగు ఈ తరుణాన మంగళవాద్యముతో, చిన్నారుల విన్యాసం వెలుగులెన్నో విరబూయగా, వెలువగల విజ్ఞానపు కాంతులెన్నో విరజిమ్మగా, సృజనాత్మక ప్రతిభనంతా వివరించే విశేషాలు వినయముతో తెలిపెదము, వినమ్రతతో వివరించెదము. స్వాగతం, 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 సుస్వాగతం. స్వాగతం, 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 శుభ స్వాగతం. స్వాగతం, స్వాగతం, స్వాగతం.
Give them a big claps. Wow, what an extraordinary performance given by SSR school students, right? Yes or no?
Hello, girls food section దగ్గరికి గర్ల్స్ వాలంటీర్స్ వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. గర్ల్స్ వాలంటీర్స్ ఫుడ్ సెక్షన్ వెంటనే అక్కడికి వెళ్ళండి. శ్రీ కీర్తిశేషులు కామిడి వీరారెడ్డి గారి 22వ వర్ధంతి సందర్భంగా పుస్తక ఆవిష్కరణ జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమాన్ని జరిపించవలసిందిగా మ్యూజిక్ రజాక్ సార్ గారు, సుదర్శన్ సార్ గారు, గీతారాణి మేడం గారు మరియు కామిడి చంద్రమోహన్ రెడ్డి సార్ గారిని ఆహ్వానిస్తున్నాం.
ఇక్కడికి విచ్చేసిన అభిమానులందరికీ, అలాగే మన శ్రీ కీర్తిశేషులు కామిడి వీరారెడ్డి గారి బంధుమిత్రులకి, ఇక్కడికి చేసిన చీఫ్ గెస్ట్లు శాంతి మేడం గారు, అలాగే మేడం పేరు జమునా గారికి, మన చైర్మన్ గారికి మధుసూదన్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ సభను అలంకరించిన మహానుభావులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక గొప్ప కార్యక్రమం ఈరోజు మనం శ్రీకారం చుట్టుకుని ఈ బుక్ అనేది, జీవిత చరిత్ర అనేది చాలా గొప్ప విషయం. మహానుభావుడు ఎంతో కష్టపడి చాలా సంవత్సరాలు ఏం ఆశించకుండా ప్రజాసేవయే తన తపస్సు అనుకుని ఆ కార్యక్రమాన్ని చాలా సంవత్సరాలు సాగించి ఎందరో అభిమానుల గుండెల్ని దోచాడు. ఇక్కడ ఈరోజు వచ్చిన వీళ్ళందరూ కూడా ఆ మహానుభావుడి యొక్క సహచరులు మరియు అభిమానులు. కొందరు చూడని వాళ్ళు తన చరిత్రను విని కూడా ఈరోజు రియలైజ్ అయ్యి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది ఇక్కడికి. మీరు కూడా ఇక్కడ విద్యార్థి విద్యార్థులందరూ చక్కగా చదువుకుంటున్నారంటే ఆ మహానుభావుల పుణ్యఫలమే. అలాంటి మహానుభావుని చరిత్ర రాసే అదృష్టం ఒకరికి దక్కింది. తనే మన సిద్ధగోని సుదర్శన్ గారు. ఒకసారి రావాల్సిందిగా మనం చేసుకుంటున్నాం.
ఇది ఒక్క దగ్గర కూర్చొని మన సినిమా చూసినట్టు రాస్తే వచ్చేది కాదు. చాలా కష్టపడి శ్రమించి చాలా మంది దగ్గరికి తిరిగి ఎన్నో ఊర్లు తిరిగి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ తీసుకొని తను చాలా కష్టపడి చాలా చక్కగా రాశారు. నా తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నా. అలాగే కామెడీ బంధుమిత్రులందరి తరపున కూడా మీకు చక్కని ధన్యవాదాలు. ఈ పుస్తక ఆవిష్కరణ ఫస్ట్ ముందు జరిగిన తర్వాత వాళ్ళతో అందరితో ఒక్కొక్కరితో మాట్లాడడానికి నేను పిలుస్తానండి. దయచేసి మీరు ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవాల్సింది మనం చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళిన మన వద్ది గీతారాణి గారు, అలాగే కామెడీ చంద్రమోహన్ రెడ్డి గారు, అలాగే మధుసూదన్ రెడ్డి గారు చాలా చాలా రోజుల నుంచి కష్టపడి ఆడుతున్నారనమాట. ఇది బుక్ ఎలాగైనా రిలీజ్ చేయాలి సార్. అయితే తను
దీంట్లో రాజేంద్ర పాత్ర కూడా ఎక్కువ ఉన్నది.
మన రామరెడ్డి సార్ గారి పాత్ర చాలా ముఖ్యం ఇందులో.
కానీ
ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు మన చీఫ్ గెస్ట్లు శాంతి మేడం గారు, అలాగే జమునారెడ్డి గారు, సారీ మేడం, ఒకసారి ముందుకు వచ్చి ఇక్కడికి వచ్చి అందరూ పురప్రముఖులందరూ ఇక్కడ కమిటీ చైర్మన్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు అందరి చేతుల మీదుగా ఈ బుక్ పుస్తక ఆవిష్కరణ జరపవలసిందిగా మనం చేసుకుంటున్నాము. కామెడీ వంశంలో పుట్టి మహోన్నత శక్తిగా మారిన ఓ వీరుడా, మహానుభావుడా, నీ అలుపెరుగని అడుగుల మృదువైన సవ్వడి లేక, నీ గంభీర స్వరంలోని ఆత్మీయ పిలుపు లేక, నీ పవిత్రమైన చేతుల స్పర్శ లేక, నీ చల్లని చూపుల నీడలో సేదలేక, నీ బహుముఖ ఆలోచనల పయనం లేక, అలజడి లేని ప్రశాంత సముద్రంలా నీకోసం ఈ మూడు చింతలపల్లి నిరంతరము ఎదురు చూస్తూనే ఉంటుంది. వీరాది వీరుడిలా, శూరాది శూరుడిలా, సూర్యుడిలా వెలిగి మాకు వెలుగునిస్తి, మహాశక్తివై మాకు ముక్తివై రాజ్యాన్ని ఏలిన రాజులా మహారాజులా రాణించితివి. భారత పౌరుడిలా ప్రతి మదిలో పరవశించితివి, ప్రతి ఎదలో నిలిచితివి. నీ మంచి మనసుకు మేము పూలబాటలు చేస్తూ వేస్తూ నడుస్తాము, నీ అడుగులో అడుగేస్తూ ఉంటాము. నీ ఆశయాలను ఈ మూడు చింతలపల్లి నిరంతరం నిర్వర్తిస్తూనే ఉంటుంది. నిస్వార్థ చిత్తంతో సమగ్రాభివృద్ధియే ధ్యేయంగా సమస్తము అర్పించి మీ జీవితాన్నే ధారపోసిన మీలాంటి గొప్ప మహనీయులకు మేము ఏమియ్యగలం? నీ కీర్తిని చాటి చెబుతూ నీ ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం తప్ప.
వచ్చినటువంటి అతిథులు అందరినీ గౌరవనీయులు అతిథులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా భోజనం చేయవలసిందిగా కోరుతున్నాము. స్టూడెంట్స్, గర్ల్స్ అందరూ వెళ్ళి భోజనం చేస్తారు. లేడీ ఫ్యాకల్టీస్ అక్కడ ఉండాల్సిందిగా కోరుతున్నాం. తదుపరి పుస్తకావిష్కరణకు సంబంధించినటువంటి కార్యక్రమం కొనసాగుతుంది. అతిథులు, గౌరవనీయులు అందరూ కూడా భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం.
చేస్తాను మేడం. ఏదో చెప్పారు ఈటల రాజేందర్ గారు మేడం నన్ను పిలిచారు ఎందుకో మరి.